అయ్యో నవ్వుతుంది. అయ్ అమ్మో మంచిది, బాగుంది బాగుంది మా భలే ఉంది బొమ్మలా. అదే వాళ్ళ నాన్న వాళ్ళ నానమ్మ వాళ్ళు అరుణాచలంకి వెళ్ళారు. అక్కడైతే ఈ బొమ్మలు అయితే తెచ్చారు చార్వి కోసము. చూడండి ఎలా ఉందో. మా జున్నోడైతే వీటిని దీన్ని చూసి భయపడ్డాడు. చార్వి అయితే నవ్వుతా ఉంది. బాగున్నాయి బొమ్మలు అయితే, కొత్తగా ఉన్నాయి. నేను ఇప్పుడు చూడలేదు ఇదైతే. వాళ్ళ నానమ్మ మా కిరణ్ వాళ్ళ నానమ్మ కూడా భలే మంచి మంచి తెచ్చేది వాళ్ళు చిన్నప్పుడు అయితే ఆడుకునేదానికి. చాలా ఉన్నాయి చూడు. చార్వి అయితే ఎట చూస్తుందో ఉండండి తిప్పి చూపిస్తాను. చూడు నానా ఎట తిరుగుతుందా, చూడు ఎట తిరుగుతుందో. నచ్చినాయా? మీ తాత తాతయ్య వాళ్ళు తెచ్చారా? పెదనాన్న తాతయ్య నానమ్మ వెళ్ళి తెచ్చారు బొమ్మలు. బాగున్నాయా చార్వి? ఇంకా తిప్పాలంట. అమ్మో బాగున్నాయా చార్వి? బొమ్మలు నచ్చినాయా చార్వి? నచ్చినాయా? వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నాడు. స్నూపీకి చెప్తున్నాడు. స్నూపీ ఇలాంటి వాటికి ఏం భయపడద్దు. వద్దు. ఓ మళ్ళా పెట్టు, మళ్ళా పెట్టు పాప. ఇప్పుడు ఇప్పుడు పెట్టు. స్నూపీకి చెప్తున్నాడు. స్నూపీకి చెప్తున్నాడు. ఏంది అది? ఇద్దరే జున్ను ఎదుగో.
ఆపేసింది పాప అదే అది కూడా. ఏంది నాన్న అదే? ఏంది అది? ఏందది? నచ్చలా నీకా?